ఫస్ట్ పెద్ద కుదుపు ఏంటంటే కొమరంపులి కలెజ కుదుపు అంటే అంటే ఆ సినిమా చాలా ఆ రెండు సినిమాలు చాలా ఎక్కువ డిలే అవడం ఎక్కువ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ అవడం ఆ తర్వాత ఆ సినిమా రిజల్ట్ కూడా నెగిటివ్గా రావడం రెండు సినిమాలు కూడా అసలు ఆ సినిమాలో అంత డిలే అవడానికి కారణం ఏంటి ఎంత నష్టపోయారు ఆ రెండు సినిమాల మీద ఎంత నష్టపోయారు ఆ తర్వాత ఆ హీరోల నుంచి వచ్చిన సపోర్ట్ ఏంటి అంటే లాస్ అయితే జనరల్గా హీరోల సపోర్ట్ ఉంటుంది కదా అటువంటిది ఏదైనా సపోర్ట్ దొరికిందా మీకు సార్ ఏదైనా ఒక సినిమా ప్రొడక్షన్ అనేది ఈ రోజుల్లో అంటే ఒక రాజమౌళి సినిమా శంకర్ సినిమా మూడేళ్ళు నాలుగేళ్ళు అలా బడుతుంటుంది మన రీసెంట్గా పుష్పట్టు అది మూడేళ్ళు చేశారు కానీ ఆ రోజు నేను చేస్తున్న రోజుల్లో మూడేళ్ళు సినిమా అనేది లేదు సార్ ఆ రోజుకి కొమరం పులి కానీ కలెజ కానీ పోకిరి కానీ ఇంకోటి కానీ ఏదైనా కానీ సిక్స్ మంత్స్ నైన్ మంత్స్ ఆర్ వన్ ఇయర్ ఇదే సార్ కానీ దురదృష్ట బ్యాట్లు అక్కేమంటే ఇట్స్ మై ఫేట్ మూడు సంవత్సరాలు పట్టింది సార్ మూడు సంవత్సరాలు అంటే మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది ఒక ప్రొడ్యూసర్ తెలుస్తుంది సార్ ఎవ్రీథింగ్ రన్ చేయాలి కదా సార్ ఆఫీస్ రన్ చేయాలి శాలరీస్ రన్ చేయాలి ఇంట్రెస్ట్ రన్ చేయాలి అన్నీ పెరిగిపోతాయి కదా సో ఇంకొక మీరు ఏమన్నారంటే నాకు రెండు సినిమాల్లో కూడా వంద కోట్ల నష్టం వచ్చింది సార్ ఇంకో అడిగారు నేను మర్చిపోయాను సార్ కుట్రాలి హీరో సపోర్ట్ చేశారు ఎటువంటి ఎటువంటి సపోర్ట్ లేదు కనీసం అయ్యో పాప అని చెప్పిన పాపాన్ని కూడా బోలేదు సార్ ఎందుకు